ఈ వీడియోలో మనం ఉత్పత్తి లేదా సేవ యొక్క వివరణ గురించి తెలుసుకుందాం. ఉత్పత్తి లేదా సేవ కాన్సెప్ట్. ఉత్పత్తి లేదా సేవ కాన్సెప్ట్ అంటే ఆ ఉత్పత్తి లేదా సేవను మార్కెట్లో ఎలా పొజిషన్ చేయాలి అనే దాని గురించి ఒక వ్యాపార యజమాని తన ఆలోచనను సుస్పష్టంగా చెప్పడం. అదే విధంగా అంటే ఉత్పత్తి లక్షణాలు, నాణ్యత, ధర, సేవ, సరఫరా విధానం, విభజనాత్మక అంశాలు. గమనిక: ఉత్పత్తి లేదా సేవను ప్రత్యేకంగా పొజిషన్ చేయడానికి ప్రయత్నిస్తూనే ప్రస్తుత మరియు భవిష్యత్ పోటీదారులు మరియు కస్టమర్ల మారుతున్న అభిరుచులను దృష్టిలో ఉంచాలి. ఉత్పత్తి అంటే ఏమిటి? ఉత్పత్తి అనేది అమ్మకాల కోసం అందించే వస్తువు లేదా సేవ. ఇది భౌతిక రూపంలో ఉండవచ్చు లేదా వర్చువల్ లేదా సైబర్ రూపంలో ఉండవచ్చు. భౌతిక రూపం. భౌతిక రూపం అంటే పదార్థం లేదా వస్తువు యొక్క దృశ్యమానమైన లేదా స్పృశ్యమానమైన రూపం. ఇది నిజమైన, సృష్టించగల మరియు ప్రత్యక్షంగా చూడగల రూపాన్ని సూచిస్తుంది. దీనిని మన ఇంద్రియాలు గుర్తించగలవు. ఇందులో ముఖ్యాంశాలు. ఒకటి, నిజమైన రూపం. ఏదైనా వస్తువు లేదా పదార్థం ఆపాదించదగిన, సృష్టించదగిన రూపాన్ని కలిగి ఉంటే దాన్ని భౌతిక రూపం అంటారు. ఉదాహరణ చెక్కపెట్టె, కాగితం, ఇసుక, నీరు. రెండు, వస్తువు యొక్క లక్షణాలు. పరిమాణం, ఆకారం, బరువు, రంగు వంటి లక్షణాలు భౌతిక రూపాన్ని నిర్వచించడంలో సహాయపడతాయి. ఉదాహరణ ఐస్ ఘన రూపంలో ఉంటుంది, నీరు ద్రవ రూపంలో ఉంటుంది. మూడు, భౌతిక రూపం మరియు ఆవిర్భావం. భౌతిక రూపం ఒక వస్తువు అనేది అనుభవించే సారూప్యతను ప్రదర్శిస్తుంది. ఇది వాస్తవంగా ఉంటుంది మరియు అది కృత్రిమం కాదు. ఇతర రూపాల చిట్టా. భౌతిక రూపం సృష్టమైన సృష్టించగల రూపం. ఉదాహరణ బల్ల, గడియారం. ఆలోచనాత్మక అభ్యంతర రూపం ఊహించగలం కానీ సృష్టించలేనిది. ఉదాహరణ ఆలోచనలు, భావనలు. వర్చువల్ వాస్తవ ప్రపంచంలో కాకుండా డిజిటల్ లేదా కృత్రిమంగా సృష్టించిన ప్రపంచంలో కనిపించే దృశ్యాలు లేదా అనుభవాలు. సృష్టించే విభాగం కృత్రిమమైన కానీ నిజంగా ఉన్నట్టు అనిపించే అనుభవాలు. ఉదాహరణలు వర్చువల్ రియాలిటీ, వర్చువల్ మీటింగ్లు.
సైబర్ కంప్యూటర్ నెట్వర్క్లు, ఇంటర్నెట్ మరియు డిజిటల్ టెక్నాలజీకి సంబంధించినవి సూచించే విభాగం. ఇంటర్నెట్, డిజిటల్ ప్రపంచం మరియు దాని సాంకేతికతను సంబంధించిన దృశ్యాలు. ఉదాహరణ సైబర్ సెక్యూరిటీ, హ్యాకింగ్ లేదా డేటా చోరీని నివారించడానికి ఉపయోగించే సాంకేతికతలు. సైబర్ స్పేస్ ఇంటర్నెట్ నెట్వర్క్ను సూచించే టర్మ్. సైబర్ క్రైమ్ కంప్యూటర్ లేదా ఇంటర్నెట్ ద్వారా జరిగే నేరాలు. ఉదాహరణ హ్యాకింగ్, ఫిషింగ్. వర్చువల్ అనేది అనుభవాన్ని మరియు వాస్తవ దృశ్యాలను రూపొందించడంపై దృష్టి పెడుతుంది. ఉదాహరణ V R games, virtual tours. Cyber అనేది సాంకేతిక పరిజ్ఞానం మరియు కంప్యూటర్ నెట్వర్క్ల చుట్టూ తిరుగుతుంది. ఉదాహరణ సైబర్ అటాక్స్, సైబర్ సెక్యూరిటీ. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.